Hi friends, welcome back to our channel. బాగా ఫ్రెండ్స్, అందరూ నేను బాగున్నా. ఈరోజు వీడియో ఏంటిదంటే, అబ్బాయిలు అమ్మాయిలు సమానమేనా ఫ్రెండ్స్? నేనైతే సమానమంట, మీరేందో కామెంట్ చేయండి. పనులైనా సమానమే చేసుకోవాలి. ఈ పని అమ్మాయే చేయాలి, ఈ పని అబ్బాయే చేయాలని ఏముండదు. అది మన వాళ్ళు పెట్టుకున్నారు. అమ్మాయిలకైతే చా చాలా అన్యాయం జరుగుతుంది. అబ్బాయిలు సేఫ్గా తప్పించుకుంటున్నారు ఏం పని చేయకుండా. ఇంట్లో ఎంత పని ఉంటుంది, బట్టలు ఉతకాలి, సామాన్ తోమాలి, వంట చేయాలి, కసులు నూకాలి, ఎక్కడ ఎక్కడ దదరాలి, పిల్లలను చూసుకోవాలి, పిల్లలకు స్నానం చేపియాలి, పిల్లలను రెడీ చేయాలి, టిఫిన్ కట్టియాలి, తినబెట్టాలి. ఎన్నో పనులు ఉంటాయి. పిల్లలు లొల్లి చేస్తే కొట్లాడితే ఎవరినైనా అంతా చూసుకోవాలి. చిన్నగా ఉన్నప్పుడు అయితే ఓ తక్కువ పని ఉండదు ఆడపిల్లలకు. మరి అబ్బాయిలు ఎందుకు ఈ హెల్ప్ చేయరు? అబ్బాయిలు బట్టలు ఉతకరు, అబ్బాయిలు సామాన్ తోమద్దు, అబ్బాయిలు పిల్లలకు స్నానాలు చేయొద్దు, అబ్బాయిలు పిల్లలకు రెడీ చేయొద్దు, అబ్బాయిలు కసు నూకొద్దు, ఒకవేళ నూకితే గేలిస్తారు అని. ఎందుకు గేలిస్తారు ఫ్రెండ్స్? ఇప్పుడు అమ్మాయి చేస్తున్నప్పుడు గేలియనప్పుడు, ఇప్పుడు అమ్మాయి చదువుకొని ఉద్యోగం చేస్తలేదా? అబ్బాయిలే ఉద్యోగం చేస్తారా? ఇద్దరు ఒకరికొకరు హెల్ప్ చేసుకోవాలి. నువ్వు నువ్వే చేయాలని బయట జాబ్ చేసి వచ్చి ఇంట్లో సుకూన్గా వండుకుంటా టిఫిన్ కట్టి స్నానంకు నీళ్ళు పోయి లుంగి కడి సబ్బి కడి ఇట్లా మాత్రం ఉండొద్దు. మీరు బయట పోయి ఉద్యోగం చేసి ఎంత అలసిపోతారో ఆమె ఇంట్లో కొన్ని పనులు చేసి అట్లనే అలసిపోతుంది. కాబట్టి ఒకరికొకరు హెల్ప్ చేసుకుంటూ ఉండాలి ఫ్రెండ్స్. ఇప్పుడు ఒకరు కూరగాయలు కోసిస్తే ఒకరు వంట చేసుకోవాలి, ఒకరు సామాను తోమితే ఒకరు బోర్లించాలి, కలిసి ఉండాలి. అబ్బాయి అమ్మాయి అయినా సరే అన్ సమానంగా ఇద్దరు పనులు చేసుకోవచ్చు. అబ్బాయి కూడా సామాను తోమవచ్చు, అబ్బాయి కూడా బట్టలు ఉతకొచ్చు. ఆమెనే ఉతకాలి అని ఈయన అరుగుల మీద పని బాట లేకుండా అరుగుల మీద కూర్చోవద్దు, ఎప్పుడు గప్పాలు కొట్టుకుంటా. ఇది కొందరికి మాత్రమే ఫ్రెండ్స్, అందరికి కాదు. ఇప్పుడు ఈ టైంలో అందరూ హెల్ప్ చేస్తారు ఈ జమానాలో. ఇంకా కొందరు చేస్తలేరు, వాళ్ళ గురించి చెప్తున్నా నేను. ఇప్పుడు అబ్బాయిల బట్టలు ఉతికి మనం ఆరేస్తే ఎవరు చూసినా ఏమనరు, కామన్గా అది వెళ్ళిపోతుంది. అదే అబ్బాయి అమ్మాయి బట్టలు తీసుకొని ఆరేస్తే ఎవరన్నా చూడాలి, అమ్మో ఆయన నాగో బట్టలు ఉతికి ఆరేస్తున్నాడు పెళ్ళాని ఆడోళ్ళయి అట్లా అంటారు. అట్లెందుకు అంటారు ఫ్రెండ్స్? ఇప్పుడు అమ్మాయి అబ్బాయి బట్టలు ఉతికేస్తున్నప్పుడు ఆరేస్తున్నప్పుడు లేనిది అబ్బాయి ఆరేస్తున్నప్పుడు ఎట్లా వస్తుంది మీకు? అట్లా చూడొద్దు, ఇద్దరు సమానమే, వాళ్ళు సమానంగా పనులు చేసుకోవాలి. ఒక శరీరపరంగా తప్ప మిగతా అన్ని పనులు ఇద్దరు సమానమే. ఆడపిల్ల అబ్బాయితో సమానం చదువుకుంటుంది, అబ్బాయితో సమానంగా డ్రైవింగ్ చేస్తుంది, అబ్బాయితో సమానంగా సంపాదిస్తుంది. కాబట్టి ప్రతి పనిలో ఇద్దరు సమానంగా చేసుకుంటూ హ్యాపీగా ఉండొచ్చు ఫ్రెండ్స్. బయట కొందరైతే అసలు ఏం హెల్ప్ చేయరు, పిల్లలను రెడీ చేయరు. స్కూల్కి రెడీ చేసేటప్పుడు వంట కావాలి, అదే టైంలో పిల్లలను రెడీ చేయాలి, స్నానం చేయాలి, బ్రష్ చేయించాలి, చిన్నోడైతే ప్రతి పని చేయాలి. బ్యాగ్ టోటల్ చదిరి బస్ ఎక్కించింది దాకా ప్రైవేట్ స్కూల్ అయితే. మరి అబ్బాయిలు బయట కూర్చొని గప్పాలు కొట్టే బదులు ఆ పిల్లగానికి స్నానం చేపించి బ్రష్ చేపించి రెడీ చేస్తే అమ్మాయి వంట చేసేస్తుంది కదా, వంట చేసి టిఫిన్ కడుతుంది కదా. కాబట్టి ఇద్దరు సరి సమానం పనులు చేసుకోండి ఫ్రెండ్స్. ఇది ఆడపిల్లనే చేయాలి, ఇది అబ్బాయే చేయాలి అనేవి మాత్రం ఉండద్దు. ఆడపిల్ల మగ పిల్లగాడు అన్ని పనులు చేయడంలో ఇద్దరు సమానమే. మీరేమంటారు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. బాయ్. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కొత్త వాళ్ళ వీడియోస్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాయ్. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.